Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ రియూనియన్ రెమెడీస్కైనా సరే పర్సనల్ రీడింగ్స్కి పేబుల్ చేయాలి అండి. మ్యారేజ్ ఇష్యూస్ అయినా, హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే అదర్ స్టడీస్ ఇష్యూస్ అయినా, పిల్లల ఇష్యూస్ అయినా, ఎటువంటి థర్డ్ పార్టీస్ ఇష్యూస్ అయినా ఏదైనా సరే నేను రీడింగ్ చెప్తానండి. యాక్యురేట్గా రీడింగ్ ఇస్తాను మీకు. ఇప్పుడు నేను చెప్పబోయిన టాపిక్స్లో ఏ వీడియోకైనా సరే మీకు ఎంతవరకు పాయింట్స్ రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ రెజినేట్ కాని పాయింట్స్ అయితే విడిచిపెట్టండి. నెక్స్ట్ ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అసలు మీ పర్సన్ విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో రొమాన్స్ ఏంజల్స్ చెప్తారు. చూసే వ్యూయర్స్ మీ పర్సన్ విషయంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి. Universe gratitude, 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 gratitude. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ విష్ వీళ్ళు వాళ్ళ పర్సన్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి చెప్పండి యూనివర్స్. ఇంకా ఇప్పుడు చూద్దాం ఈ కార్డ్స్ దీని క్లారిఫికేషన్ ఇస్తే చూద్దాం. ప్లేఫుల్నెస్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. ప్లేఫుల్నెస్ అని ఎందుకన్నారు? ప్లేఫుల్నెస్ అని ఎందుకన్నారు? ప్లేఫుల్నెస్ అని ఎందుకన్నారు?
లవ్ your self అని ఎందుకన్నారు? లవ్ your self అని ఎందుకన్నారు? Let your friends help you అని ఎందుకన్నారు? Let your friends help you. Worthy waiting for అని ఎందుకన్నారు? వర్త్ వెయిటింగ్ ఫర్ అని ఎందుకన్నారు? రొమాన్స్ ఫీలింగ్స్ అని ఎందుకన్నారు? ఫ్లర్ట్ అని ఎందుకన్నారు? ఫ్లర్ట్ అని ఎందుకన్నారు? స్టే ఆప్టిమిస్టిక్ అని ఎందుకన్నారు? స్టే ఆప్టిమిస్టిక్ అని అబౌట్ your love life అని ఎందుకన్నారు? Stay optimistic about your love life అని ఎందుకన్నారు? వెడ్డింగ్ అని ఎందుకన్నారు? కెమిస్ట్రీ అని ఎందుకన్నారు? It is safe for you to love అని ఎందుకన్నారు? Safe for you to love అని ఎందుకన్నారు? చూడండి, ప్లేఫుల్నెస్ అని ఎందుకన్నారు అంటే to recapture romance, allow your inner youthful spirit of fun to shine. Playfulness అని ఎందుకన్నారు అంటే మీరు రీక్యాప్చర్ కొంచెం రొమాంటిక్గా వాళ్ళతోని కొంచెం మాట్లాడండి, మాట్లాడి వాళ్ళని కొంచెం హ్యాపీగా ఉంచండి. మీరే వాళ్ళ ప్రపంచం అనుకుంటున్నారు, మీతోనే వాళ్ళు ట్రావెలింగ్ చెయ్యాలి అనుకుంటున్నారు. అది ప్లేఫుల్నెస్ అయిన తర్వాత లవ్ your self first అని అంటున్నారు. మీరట మిమ్మల్ని మీరు ఫస్ట్ లవ్ చేసుకోండి, మీరు బాగుంటారు, మీ హెల్త్ బాగుండాలి, మీరు అందంగా తయారవ్వాలి, మీరు మిమ్మల్ని మీరు నమ్మకంగా ఉంచండి. మీ ప్రేమ మీద మీరు జెన్యూన్గా ఉన్నారు అంటే, మీరు నిజంగా జెన్యూన్గా వాళ్ళని ప్రేమించారు అంటే వాళ్ళు మీకు వేగంగా వస్తారు అని అయితే యూనివర్స్ ఇక్కడ చెప్తున్నారు. మీరు మేబీ ఇండిపెండెంట్ లేడీ అవ్వచ్చును, లేదు అండ్ మ్యారీడ్ మ్యారీడ్ పీపుల్ కనిపిస్తున్నారండి ఇక్కడ. మీరు ఇండిపెండెంట్గా సింగిల్ లేడీగా సింగిల్ పర్సన్ అయ్యి ఉండొచ్చును కొంతమంది. కొంతమంది ఏంటంటే విడో పర్సన్ అయినా అయ్యి ఉండొచ్చును. మీ మీద మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు లవ్ చేసుకోండి అనుకొని ఏంజల్స్ అయితే చెప్తున్నారు. Let your friends help you. Ask for and accept support from others. అంటే మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని ఎవరైతే మేలు కోరుకుంటారో, మీకు బాగా దగ్గరైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు కనుక్కోండి, ఆలోచించండి, బాగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. చూడండి, ప్లేఫుల్గా ఉండే ఫ్రెండ్స్ను కాకుండా జెన్యూన్గా ఏ లే అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఈగోస్కి వెళ్ళకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళని అడగండి అని అయితే రొమాన్స్ ఏంజల్స్ ఇక్కడ చెప్తున్నారు. బాగా ఆలోచించి మీ ఫ్రెండ్స్ దగ్గర మీరు నిర్ణయం తీసుకోండి అని అయితే చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన మాటల్లో కూడా ఏమైనా డిఫరెంట్ లాగా అనిపించినట్లుగా అయితే ఆ మాటలను కూడా లీవ్ చెయ్యండి అంటున్నారు. వర్త్ వెయిటింగ్ ఫర్ అని అంటున్నారు. Divine timing is at work in your love life. Divine time అనేది ఇప్పుడు మీ వైపు తిరగబోతుంది అని చెప్తున్నారు. అన్ని రోజులు వాళ్ళ వైపే ఉండదు, ఇప్పుడు మీ వైపు తిరగబోతుంది. మీలో ఉండే కొన్ని డిఫరెన్సెస్ అనేవి వాళ్ళు చూశారు. ఎమోషనల్గా మీరు ఉన్నారు, వాళ్ళు ప్రాక్ ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్గా అటాచ్ అవుతారు అని అయితే చెప్తున్నారు. రొమాంటిక్ ఫీలింగ్స్, మీ పర్సన్కి మీ పైన చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ కూడా ఉన్నాయి. ఇది లవ్లో ఒక పార్ట్. మీకు ఒక కప్ ఆఫర్తో వచ్చి మీ పర్సన్ ప్రపోజ్ త్వరలో చెయ్యాలి అనుకుంటున్నారు అని కూడా రొమాన్స్ ఏంజల్స్ చెప్తున్నారు. నెక్స్ట్ ఫ్లర్టింగ్. ఫ్లర్టింగ్ అంటే ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది. మీతో టైంని ఇప్పుడు స్పెండ్ చేసే టైం దగ్గరకు వచ్చింది. ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ ఇద్దరిది జన్మ జన్మల బంధం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Stay optimistic about your love life అన్నారు.
అంటే మీ ఏ ఏ వ్యక్తి అయినా సరే జెన్యూన్గా లవ్ చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళ మధ్యలోని అనుమానాలు ఉండకుండా, అంటే వాళ్ళతో ఉన్న లేనిపోని అనుమానాలు పెట్టుకోకుండా భయం అనేది ఉంటుంది. అంటే వాళ్ళు పెట్టిన దూరానికి భయం ఉండాలి కానీ అనుమానాలు పెట్టుకోకుండా హానెస్ట్గా నిజాయితీగా ఉండండి. ఈ చేంజెస్ అనేవి త్వరలో మీకు రాబోతున్నాయి. కానీ ఇప్పుడు వరకు ఏర్పడిన ప్రతి ప్రాబ్లం కూడా మీకు ఇంకా కంప్లీట్ అవుతుంది, మళ్ళీ మీకు రియూనియన్ అయితే అవుతుంది అని అయితే చెప్తున్నారు. వెడ్డింగ్ వెడ్డింగ్ అని ట్రెడిషన్గా ఉంది. వెడ్డింగ్ అంటే మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. కొంతమంది మ్యారీడ్ పీపులే మిమ్మల్ని సెకండ్ మ్యారేజ్ చేసుకొని హ్యాపీగా ఉంచాలి అనుకుంటున్నారు. ఇది మాత్రం ఒక్క మాట అండి, మీరు రీడింగ్స్ చూసేటప్పుడు పర్సనల్ రీడింగ్లోనే తెలుస్తుంది సోల్మేట్స్ ఎవరు, ట్విన్ ఫ్లేమ్స్ ఎవరు అనేది. ఏదో ఇష్టం వచ్చినట్లుగా ప్రతి ఒక్కొక్క మనిషి ముగ్గురికేసి నలుగురికేసి చూసిన తర్వాత వాళ్ళు వచ్చి అడిగితే కాదు, వాళ్ళకి రాదు. ఈ ఈ పర్సన్ అనేది ఎంతవరకు ట్విన్ ఫ్లేమా సోల్మేటా ఏంటి అనేది తెలుస్తుంది. మీరు నెక్స్ట్ ఏంటంటే ట్రెడిషన్గా మ్యారేజ్ మీకు మీ పర్సన్కి అవుతుంది అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. ఒక టెంపుల్లోనే అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే కెమిస్ట్రీ, మీ ఇద్దరి మధ్యలోని చాలా కమ్యూనికేషను. నెక్స్ట్ ఏంటంటే టీం వర్క్ చేసి మీ ఇద్దరి మధ్యలో చాలా హ్యాపీగా ఉంటారు అని అయితే చెప్తున్నారు. It is safe for you to love. మీకు ఇప్పుడు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనే మీ ప్రేమ అనేది కరెక్ట్ కరెక్ట్ అనుకొని చెప్తున్నారు. వీళ్ళని కాకుండా వేరొకరిని వేరొకరిని మార్చినట్లుగా అయితే వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినట్లుగా అయితే మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేరు. అందుకే డివైన్ ఏమని చెప్తున్నారు అంటే ఎవరైతే మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళని జెన్యూన్గా ప్రేమించండి అని అయితే డివైన్ చెప్తున్నారు.